ఆర్టిస్టులకి అసలు తగిన గుర్తింపు లేదన్నయ్య. ఇక్కడే కాదు ఎక్కడికి వెళ్ళినా కానీ ఓ చులకనగా చూడడం, వీళ్ళు వేసేది ఇదే కదా అన్న ఫీలింగ్ వచ్చింది ప్రతి ఒక్కళ్ళు.
వాళ్ళు వేసిన వేషానికి వాళ్ళు ఎంత బాధపడుతున్నారో ఎవరికి తెలియదు.
కొన్నిసార్లు వాతావరణం చల్లగా ఉంటుంది, కొన్నిసార్లు మధ్యాహ్నం పూట ఎక్కిస్తారు, అప్పుడు లోపల ఉడికిపోతుంటాం.
వాళ్ళు దాదాపు 10 కేజీలు, మినిమం 10 కేజీల నుండి 40 కేజీలు, 50 కేజీల వరకు బరువు గల సెట్ని వేసుకొని పర్ఫామ్ చేస్తుంటారు. అది కూడా 6 to 8 hours కంటిన్యూస్గా.
బ్యాటరీ వెనకాల లైటింగ్ సంబంధించింది మొత్తం మన బాడీకి కట్టి దండలో వేసేటప్పటికి ఒక 40 kgs వస్తాయన్న. వాళ్ళు వేషం వేస్తున్నారంటే వాళ్ళ ముఖం నిండా గమ్ము ఉంటుంది, రంగు పాముతాం, ఒంటి నిండా బాడీ అంతా కలర్ కొట్టుకుంటారు. ఈ వేషం అయిపోయిన తర్వాత అది కడుక్కుంటే దగ్గర దగ్గర ఒక గంట గంటన్నర పడుతుంది. మళ్ళీ ఎవరో ఒకళ్ళకి తోమాల, ఆ తోమితేనే కానీ కలర్ రాదు. ఆ కలర్ కూడా ఇవాళ తోమితే పోయే కలర్లు కాదు ఇవి. దగ్గర దగ్గర 2 రోజులు 3 రోజుల దాకా కలర్ అలా ఉంటుంది. ఏంటంటే మాకు కళను వదలలేక.
దీని మీదే బతికే వాళ్ళం. ఎలా ఉన్నా సరే ఇది ఒక ఆనందంగా చేసుకోవడమే. ప్రతిరోజు కూడా ఎన్నో ఊర్లు వెళ్ళి, ఎన్నో ప్రదేశాలు వెళ్ళి, కొత్త కొత్త కమిటీలు, కొత్త కొత్త మంది జనాలు, వాళ్ళందరికీ మన ప్రదర్శన చూపిస్తున్నాం ఆనందంలో అంత ఏం కష్టం అనిపించదు అంతే.